ఉండే కదా ఆనందంగా.
అన్న చెప్పండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం. గత రెండు వేల పదిహేనో సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఎస్సీలు ఎస్సీలో ఉన్నటువంటి పిల్లలు ఉన్నత విద్య చదువుకోవాలని చెప్పి అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని చెప్పి ఒక పథకాన్ని తీసుకొచ్చి ఆ పథకం ద్వారా ప్రతి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కొంతమంది పిల్లల్ని సెలెక్ట్ చేసి ఆ పిల్లల్ని విదేశీ విద్యకి పంపించడం కోసం కొన్ని లక్షల కోట్లు వెచ్చించే వెచ్చించే పథకాన్ని మొన్న ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆ మహనీయుని పేరు తీసివేసి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అని తీసివేసి జగన్ విదేశీ విద్యా పథకం అని చెప్పి పెట్టడం జరిగింది. అప్పుడు మేమంతా కూడా దళిత సమాజం పక్షాన కూడా ఎన్నో పోరాటాలు చేసాం. అయినా కూడా ఈ ప్రభుత్వం దళితుల మీద పక్షపాతంతో ఆ పథకాన్ని అదేవిధంగా జగన్ విదేశీ విద్యా పథకం అని చెప్పని కంటిన్యూ చేయడం జరిగింది. కానీ ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి వచ్చిన వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మా దళితులకు ఉన్నటువంటి ఈ విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని ఆ పాత జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకం అని చెప్పి తీసివేసి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అని చెప్పి పెట్టడం జరిగింది. అందుకు మా దళిత సమాజం పక్షంగా మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏలో కూటమి ఉన్నటువంటి బీజేపీకి అందరికీ కూడా మేము మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా ఈ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా దళితుల పక్షపాతం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప ఈ ఈ ప్రభుత్వంలో మిగిలినటువంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేసినటువంటి ఇరవై ఏడు పథకాలను కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమంతా సాధించుకోవడం జరుగుతుంది. ఆయన ఎప్పుడూ కూడా దళితులంటే తెలుగుదేశానికి పట్టు కొమ్మలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఇచ్చిన మాట ప్రకారం కూడా మాకు ఈ దళితులందరికీ కూడా మిగతా రావాల్సిన పథకాలన్నీ కూడా మాకు చేస్తారని చెప్పి మాకు నమ్మకం అయితే ఉంది. అందుకు కాబట్టి మేమంతా కూడా తణుకు నియోజకవర్గం ఎస్సీసీఎల్ తరపున, అలాగే నియోజకవర్గం ఉన్నటువంటి యావత్ దళిత జాతి సమాజం తరపున కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి, అలాగే అంబేద్కర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం తీసుకొచ్చినందుకు ఆయనకి మరొక్కసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మేమంతా కూడా దళితులంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే చేసిన మేము ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటి జాతి దళిత జాతి. ఆ దళిత జాతి కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే మాకు స్థానికంగా ఉన్నటువంటి మా శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కూడా మేము ఏదన్నా దళితులు ఏదన్నా విషయం ఏదన్నా చెప్పినా కూడా దాన్ని వెంటనే అమలు చేయడానికి కూడా ఆయన కూడా ముందుండే వ్యక్తి. అటువంటి వ్యక్తి నాయకత్వం అంతా కూడా పనిచేయడం సంతోషం సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ఈ విదేశీ విద్యా పథకం ద్వారా అటువంటి విద్యార్థుల కోసం కూడా మేమంతా కూడా సమా చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళంతా కూడా ఈ విదేశీ పద్య విదేశీ విద్యా పథకం ద్వారా లబ్ధి పొందుతారని చెప్పి మేము ఆశిస్తూ సెలవు.